కృష్ణ మురారీలను నమ్మిస్తూ తన గేమ్నైతే ఓ రకంగా ఆడుతుంది. అది తెలుసుకోలేని కృష్ణ మాత్రం ముకుందని చూసి అయ్యో అమాయకురాలు, తన జీవితం బాగు చేయాలి అన్నట్టు చూస్తూ ఉంటుంది. ఓ పక్క కృష్ణ నా జీవితాన్ని నిలబెట్టింది, నేను కృష్ణ విషయంలో ప్రాయశ్చిత్తం చేసుకోవాలి, కృష్ణ కోసం ఏమైనా చేస్తాను అంటూనే ముకుంద వెనకాల నుంచి తన ప్లాన్లు అయితే తను చేసుకుంటూ ఉంటుంది. ఇక కృష్ణ అంత కాన్ఫిడెంట్గా ఆదర్శం తీసుకుని వస్తాను అని చెప్పడంలో ఆలోచనలో పడుతూ ఎందుకు అంత కాన్ఫిడెంట్గా చెప్తుంది, అసలు ఆదర్శ్ తిరిగి వస్తాడా? అయినా ఏ మగాడికైనా అహం మీద దెబ్బ తగిలిన తర్వాత ఎవడు తిరిగి వస్తాడు, అయినా వచ్చాక చూసుకుందాంలే, అసలు రాడు, మళ్ళీ వచ్చాక ఏంటి అని అయితే అనుకుంటూ ఉంటే ఇంతలో నందు మధు వస్తారు. అసలు ఆదర్శ్ గురించి నువ్వేమనుకుంటున్నావు ముకుంద అని అయితే అడుగుతూ ఉంటే, నేనేమనుకుంటాను, నేను చాలా తప్పులు చేశాను, నా గతం తెలిసి ఆదర్శ్ వస్తాడనైతే నేను అనుకోడు, కానీ ఆదర్శ్ వచ్చి నన్ను ఆదరిస్తే నాకు సంతోషమే, ఎవరైనా సంతోషంగా ఉండాలనే కదా కోరుకుంటారు. పైకి చెప్తుందే తప్ప లోపల మాత్రం ఆదర్శ్ రాకూడదు, చచ్చినా కూడా రాడు అన్నట్టు అనుకుంటూ ఉంటుంది. అసలు రాకూడదు అని కోరుకుంటుంది అంటే కృష్ణమురారులు కలవకూడదనే కదా కోరుకుంటుంది. మురారి మాత్రం అందరి ముందు ఒక వార్నింగ్ లాగే ఇస్తాడు ముకుందకి. ముకుంద, నువ్వు ముందే చెప్పావు ఈ కేసుని ఛేదించిన తర్వాత నీకు నాకు పెళ్లి జరగదు, ఆదర్శ్ని నువ్వు భర్తగా ఒప్పుకోవాలి, ఆదర్శ్తో కలిసి ఉండాలని చెప్పాను, నువ్వు ఆ మాట మీద నిలబడతావా అంటే నిలబడతాను మురారి అని అయితే అందరి ముందు కూడా ముకుంద చెప్తుంది. కానీ కృష్ణ అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని కృష్ణతోని అన్ని రకాలుగా పనులు చేయించుకుంటూ, అంటే ఏ వరదను కలవనీయకుండా జీవితాన్ని కృష్ణ చేతులతోనే నాశనం చేసుకునేలాగా చేసేస్తూ ఉంది ముకుంద. మరి ఇది.